హలో హాయ్ నమస్తే, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బాదుషా అండి. సో నేను ఇక్కడ ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను. సో నిజంగా చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందండి. సో ఎలా చేయాలో చూపిస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. సో ఇక్కడ నేను గోధుమ పిండితో చేస్తున్నాను, మీరు కావాలంటే మైదా పిండితో అయినా చేసుకోవచ్చు. సో ఇక్కడ 1 కప్ అయితే గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే baking powder, half table spoon వంట సోడా, అలానే 1 టేబుల్ స్పూన్ షుగర్. వేసుకోవడం వల్ల కొంచెం బాదుషాలన్నీ టేస్టీగా వస్తాయండి. తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఇందులో ఉండలు లేకుండా చూసుకుని బాగా కలుపుకోవాలండి. సో ఇలా కలుపుకున్న దాంట్లోకి ఇప్పుడు వాటర్ అయితే ఎక్కువ ఏం పట్టమండి, కొన్ని వాటర్ పడతాయి, చూసి వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇందులో కొంచెం నెయ్యి షుగర్ వేసాం కాబట్టి వాటర్ ఎక్కువ పట్టవు. సో నాకు తెలిసి ఒక హాఫ్ కప్ వరకే వాటర్ పట్టినాయి అనుకుంటా. సో ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కంపల్సరీ 1 అవర్ అయితే నానబెట్టుకోవాలండి పిండి. ఇప్పుడే మనకు బాదుషాలు కరెక్ట్గా చాలా గుల్లగా అలా వస్తాయి కాబట్టి పిండి అయితే కంపల్సరీ 1 అవర్ నానబెట్టుకోండి. సో ఈ విధంగా మంచిగా కలుపుకొని అయితే ఇప్పుడు మూత పెట్టేయాలండి. సో ఇలా పెట్టేసిన తర్వాత పిండి నానబెట్టి 40 మినిట్స్ తర్వాత నేను చూపిస్తున్నాను. ఇక్కడ పిండి నానబెట్టి నేనైతే ఆల్రెడీ 40 మినిట్స్ అయింది. ఇప్పుడు పాకం కోసం అయితే మనం ముందుగానే రెడీ చేసుకోవాలి. ఇందులో 1 కప్ అయితే అంటే పిండి ఏ కప్తో తీసుకుంటామో ఆ కప్తో 1 కప్ షుగర్ తీసుకోవాలి. అందులో 1 కప్ వాటర్ పోసుకొని ఫ్లేవర్ అండ్ టేస్ట్ కోసం అయితే ఇక్కడ కొంచెం ఇలాచీ పౌడర్ ఇలా దంచుకొని వేసుకోవాలి. తర్వాత ఇది కలుపుకొని అయితే పాకం మరీ తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి, కొంచెం జిగురు పాకం లాగా వస్తే చాలు, అంటే కొంచెం స్టిక్కీగా వస్తే చాలు అంతే. సో ఈ విధంగా చూసుకోండి. మీకు ఇలా కొంచెం స్టిక్కీగా అలా అనిపిస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. సో ఇలా చేసుకొని దీని మీద మూత పెట్టేసి పక్కన పెట్టేయాలండి. సో మీరు కావాలంటే పాకం గట్టి పడొద్దంటే నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు ఇందులో. సో ఇలా పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు పిండి చూడండి ఒకసారి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు అండి. ఇక్కడైతే నేను చిన్న చిన్న సైజులు చేస్తున్నాను. సో పెద్ద సైజ్ చేసి ఏంటంటే పిల్లలు ఒక్కోసారి తినరు అని అంటే పడేస్తూ ఉంటారండి. సో వేస్ట్ అవుతుంది కాబట్టి చిన్న సైజ్ చేసుకోవడం వల్ల పిల్లలకు అంటే తినేస్తే తినేస్తారు, లేకపోతే ఏం లేదు, కానీ వేస్ట్ అనేది అవ్వదు. కాబట్టి ఇక్కడ నేను చిన్న సైజ్ చేస్తున్నాను. సో ఈ విధంగా ఫస్ట్ అయితే మనం కొంచెం పిండి తీసుకొని రౌండ్గా ఇలా రోల్ చేసుకుని లోపల ఫింగర్తో లైట్గా హోల్ పెట్టేస్తే చాలు. సో ఈ విధంగా అయితే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకుని అయితే పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరీ ఎక్కువగా హీట్ చేసుకోవద్దండి. సో ఫస్ట్ అంటే మామూలుగానే హీట్ అవ్వాలి. సో ఈ విధంగా తర్వాత ఇందులోకి అయితే ఒక్కొక్కటిగా బాదుషాలు అయితే వేసుకోవాలి.
సో ఇలా వేసుకొని అయితే మనం ఇంకా కలపాల్సిన అవసరం లేదు, వాటింత అవే పైకి వచ్చేస్తాయి. ఆ తర్వాతనే కలపాలి. సో ఆ తర్వాత ఇంకోసారి టర్న్ చేసుకుంటూ అటు ఇటు అయితే టూ సైడ్స్ కలుపుకుంటూ మాత్రం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలండి. సో ఇక్కడ బాదుషాలు కాస్త కొన్ని అయితే బోండాలాగా అయిపోయినాయి, కొంచెం షేప్ అనేది అటు ఇటు అయిపోయిందండి. సో నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుందండి. సో ఈ విధంగా అయితే ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ తీసేయాలి. సో ఇదంతా ఒక ప్లేట్లో తీసేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా పాకం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పాకం అనేది మనకు అసలు అంటే కంప్లీట్గా కూల్ అవ్వద్దండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ వేడి వేడి తీసి అందులో వేయాలి. ఇవి వేడిగా ఉండాలి, అలానే పాకం అనేది మాత్రం లైట్గా గోరువెచ్చగా ఉండాలి, చల్లగా అవ్వద్దు. సో ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. చూసుకుని ఒకరు చల్లగా అయినట్టు అనిపిస్తే మాత్రం అందులోకి అంటే మీరు లైట్గా మళ్ళీ వేడి చేసుకొని వేసుకోవాలి. అప్పుడే మంచిగా పాకం పీల్చుకుంటుంది, బాదుషాలు పాకం పీల్చుకుంటే. లేకపోతే సరిగా పీల్చుకోకుండా లోపల మొత్తం అంటే పిండిలాగా ఉండిపోయి అంత అంటే జ్యూసీగా రావండి. సో జ్యూసీగా రావాలంటే మాత్రం నేను చెప్పినట్టు కంపల్సరీ చేయండి. పాకం అనేది మాత్రం కంప్లీట్గా కూల్ అవ్వద్దు. అలానే బాదుషాలు మాత్రం వేడివేడిగా ఉన్నప్పుడు అందులో వేసేయాలి. ఈ రెండు మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇలా వేసుకుని ఫస్ట్ ఒక 5 నిమిషాలు ఒక సైడ్ ఉన్న తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేసేయండి. సో ఇలా చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే మంచిగా నానిపోయి బాదుషాలు అనేవి టేస్టీగా ఉంటాయండి. సో అలానే జ్యూసీగా వస్తాయి. సో కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి కరెక్ట్ చేసి మీకు కరెక్ట్గా వస్తాయండి. సో వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.